ಏನ್ ರೇಟ್ನ ಜೋಡದು ಅಲ್ಲ ನಾಲ್ಕಲ್ಲ ಒಂದು ಐವತ್ತು ಅಲ್ಪ ಹೆಸ್ರು ನಿಮ್ಮ ಹೆಸ್ರು ಅವ್ರು ಬಿಝಿ ಅದು ಫೋನ್ ನಂಬರ್ ಇಲ್ಲ ಫೋನ್ ನಂಬರ್ ಒಂದು ಮೂವತ್ತು ಹಲ್ಲ ಹಾರಲ್ಲಿ ಹಾರಲ್ ಇದು ಫೋನ್ ನಂಬರ್ ಇಲ್ಲ ಹಾರಲ್ಲಿ ಜೋಡಿ ಈ ಒಂದೇ ಜೋಡಿ ನಿಮ್ಮ ಕಡೆ ಇನ್ನೊಂದೈತೆ ಓ ಫೋನ್ ನಂಬರ್ ಅಲ್ಲಿ ಹೌದ್ ನೈನ್ ಸೆವೆನ್ ಟು ಫೈವ್ ನೈನ್ ಫೋರ್ ಜೀರೋ ಡಬಲ್ ಫೋರ್ ಡಬಲ್ ಫೋರ್ ನೈನ್ ತ್ರೀ ಕೆಲಸ ಹೆಂಗ ಹೋಗ್ತದೆ ಜೋಡಿಯಿಂದ ಬಸವರಾಜು ತಾರೀಕು ಪ್ರತಿ ಹದಿಮೂರು ಹದಿಮೂರ ತಾರೀಕಿಂದ ಎರಗಟ್ಟಿ

ಹಬ್ಬ ಹಬ್ಬ ಎಲ್ಲ ಒಬ್ಬರ ಏನಂತಾರೇಟ್ ಏನಕ್ಕೆ ರೇಟ್ ಅಂತ ನೋಡು ಒಂದು ಮೂವತ್ತು ಅಲ್ಲ ಇನ್ನ ಹಚ್ಚಲ ಫೋನ್ ನಂಬರ್ ಇಲ್ಲ ನೈನ್ ಫೈವ್ ತ್ರೀ ಫೋರ್ ಜೀರೋ ಒನ್ ಒನ್ ಎಷ್ಟು ಜೋಡಿ ಆಯ್ತು ನಿಮ್ಗೆ ನಾಲ್ಕು ಜೋಡಿ ಇಲ್ಲ ಎಲ್ಲ ఓకే లాస్ట్ దొడ్ స దొడ్డ రేట్ ఏమైతే నిమ్ కడ నలవత్ ఓకే ఓకే ఎల్ బందాగి సింధు వర్రగట్ మార్కెట్లోన ఉన్నటువంటి ప్రతి ప్రతి శనివారం కూడా ఎర్రగట్ మార్కెట్లో జరిగేటువంటి పదమూడవ తారీఖు అండి ఇది ఆరు ಕೇಸಲ್ಲ ಐತೆ ಯಜಮಾನ್ ರೀ ಚಕ್ ಚಕ್ ನಾಕಲ್ ನಿಮ್ಮ ಹೆಸರು ಚೆನ್ನಾಗಿಲ್ಲಿದೆ ಬಂದಿದೆ ಇಟ್ನಲ್ಲಿ ರೇಟ್ ರೀ ರೇಟ್ ಎರಡು ಇಪ್ಪತ್ತು ಎರಡು ಲಕ್ಷ ಮೂವತ್ತು ಸಾವಿರ ಫೋನ್ ನಂಬರ್ ಸಿಕ್ಸ್ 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 ತ್ರೀ ಸೆವೆನ್ ಡಬಲ್ ಫೋರ್ ತ್ರೀ ಓಕೆ और वो बहुत हो गया और वो वो करता है करता है मेरे बात नहीं है ये मार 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 కలర్ వేసినారంటే ఆల్రెడీ మార్కెట్లో అయితే రేట్ రే అరవై సిక్స్టీ ఫైవ్ థౌజండ్ మాకలు ఎత్తుంటుంది 他那是你在。 ккан тарап ఆ ఎద్దు అదే రోడ్ మీద మళ్ళీనే చెప్పి అప్పుడే వాటి గురించి ఎట్లా ఉన్నా మార్కెట్లో మళ్ళనా అంతే అంటావా సరుకు కూడా ఎట్లా వస్తుంది ఏ మార్కెట్ తిరిగినావు సంకేశ్వర దాంతోపాటు మన తాయపండా ధరలు ఏ విధంగా ఉన్నాయంటారు సరుకు ఏ విధంగా ఉంది సరుకు బాగుంది అంతే అంటారా ఓకే ఓకే అంతే కూడా ఇదంతా మొత్తం దొల్ల కూడా ఏ విధంగా ఉన్నాయి ధరలు సైజు తగ్గట్టు ఉన్నాయి ఎది కావాలంటే అది అంటే ఒక్కొక్కరు కళ్ళు ఒక్కో రకంగా చూస్తారు కాబట్టి ఇది అనమాట ఏ విధంగా ఉంది వీడియో మీరు పూర్తి దాకా చూడండి ఈ వీడియో తర్వాత కూడా ಒಂದು ಐವತ್ತು ರೀ ಒಂದೇ ಜೋಡೆ ಓಕೆ ಎಲ್ಲಿದ್ದು ಎಲ್ಲಿ ಬಂದಿದ್ದವ್ರಿ ಸಂಕೇಶ್ವರಿಂದನಾ ಇವರು ರೇಟ್ ರೀ ನಿಮ್ಮ ಹತ್ರ ಹಾಂ ಸೆವೆಂಟಿ ಫೈವ್ ತೌಸಂಡ್ ಎಪ್ಪತ್ತೈದು ಫೋನ್ ನಂಬರ್ ಹೇಳ್ರಿ ಫೋನ್ ನಂಬರ್ ನೈನ್ ಸಿಕ್ಸ್ ತ್ರೀ ಟು ಫೈವ್ ತ್ರೀ ನೈನ್ ಸೆವೆನ್ ಫೋರ್ ನೈನ್ ಫೋರ್ ನೈನ್ ಓಕೆ ಈ ಸೈಜ್ ಏ ರೇಟಿಂದ ಸಿಗ್ತದೆ ನಿಮ್ಮ ಇನ್ನೂ ದೊಡ್ಡ ಸೈಜ್ ಅಂದರೆ అప్పుడు కూడా వచ్చినప్పుడు మనము ఇదే విధంగా సరుకు కూడా సొంతలో కలిసింది ఈ రోజు కూడా అదే విధంగా డైరెంట్ డాష్ తీసుకున్న వాళ్ళు కదా ఏమంటే భరోసా ఇక్కడ మనకి అంతే కనిపిదు కానీ అది సంగతి ఇక్కడ మార్కెట్లో ఏంట్రేట్ వంద మూవత్ రే ఫోన్ నెంబర్ ఎప్పత్నాలు ఎంపత్మూరు తొంభత్ హైవత్ లాస్ట్ నలవత్ లాస్ట్ ఓకే మంచిగా ఉన్నాయి కూడా ರೆಗೆಟ್ಲನ್ನು ಗುಡ್ ಬಾಣೆ ರೇಟ್ ಏನೇ ಒಂದು ಐತ್ರ ಹಲ್ಲ

విడుగుడుగు చేత ఉంది సరుకు వాళ్ళకి వెతికినంత సరుకు మొత్తం కూడా ప్రతి శనివారం మెరగట సంత ఇట్లా విపరీతంగా జరుగుతుంది ఇప్పుడుండే సీజన్కి ఈ విధంగా ఉంది మరి ఇంకా రాబోయే రోజుల్లో కూడా మంచిగా ఇంకా అందుకోవచ్చాము ఎవరైనా ఈ వీడియో ఎలా ఉందో ఉందకేది మరొకటిలా తెలుసుకుందాం